హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో కేవలం బియ్యం పిండితోనే ఇంట్లో కరకరలాడే టేస్టీ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా గుల్లగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బేషన్ని తీసుకొని అందులోకి జల్లెడిని పెట్టుకోండి. నేను ఇక్కడ బియ్యం పిండిని బయట రెడీమేడ్గా కిరాణా షాపుల్లో దొరికే బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇది పొడి బియ్యం పిండి. మూడు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. మీకు నార్మల్గా మిల్లాడిచ్చిన పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండినే తీసుకోండి. ఏదైనా సరే మూడు కప్పుల వరకు పిండిని తీసుకోండి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత ఈ పిండిని పూర్తిగా జల్లించి తీసుకోండి. దీంట్లో అయితే ఏం మిగలలేదండి, చాలా ఫ్రెష్గా ఉంది పిండి. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇదే అర టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు వాముని చేతితోటి ఈ విధంగా నలిపి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని వేసుకోండి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్టీగా ఉంటాయి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇవి మొత్తాన్ని పిండికి కలిసే విధంగా బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని బాగా వేడి చేసి వేసుకోండి. ఇలా వేడి చేసిన ఆయిల్ని పిండిలో వేసుకోవడం వలన మనకి జంతికలు అనేవి బాగా గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయి. వేడి నూనె వేసాం కాబట్టి చేతితోటి కలపకుండా ఫస్ట్ కాసేపు ఇలా గరిటెతోటి కలపండి. ఈ ఆయిల్ పిండికి పట్టే విధంగా చేతితోటి రబ్ చేసుకుంటూ కలపండి. మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి చేతితో ముద్ద చేస్తే ముద్దలాగా రావాలండి. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేడి చేసి కొంచెం వేసుకోండి. ఇందులో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మూడు టేబుల్ స్పూన్ల వరకు బటర్ని కానీ ఇంట్లో తయారు చేసుకున్న వెన్నని కానీ వేసుకోండి. ఒక గిన్నెని తీసుకొని మనం బియ్యం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని ఈ వాటర్ని కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఇవి ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చెయ్యి పట్టలేనంత వేడుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిలోకి వాటర్ని వేసుకోండి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. మనం తీసుకున్న మూడు కప్పుల బియ్యం పిండికి ఈ రెండు కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు పిండి కలిపే కొద్దీ ఇవి కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నట్లయితే మీరు మొత్తం నీళ్ళను యాడ్ చేసుకోకుండా కొంచెం పక్కన పెట్టుకోండి. మనం తీసుకునే పొడి బియ్య పిండి, తడి బియ్య పిండి వల్ల మనకి నీరు ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. నేను తీసుకున్న పిండికి అయితే మాత్రం రెండు కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. నేనైతే మొత్తం యాడ్ చేసుకున్నానండి. మొత్తం యాడ్ చేసుకొని మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. వేడిగా ఉంటుంది కదండి పిండి, చెయ్యి వేడి పట్టేంతవరకు మనం పక్కన పెట్టుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. నేనైతే ఎక్స్ట్రాగా ఏం వాటర్ యాడ్ చేయలేదండి. రెండు కప్పుల హాట్ వాటర్ అనేవి నాకు సరిపోయింది. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలాగా దీన్ని కలుపుకోవాలి. ఇది అంత గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా కూడా ఉండకూడదు. చాలా సెమీ సాఫ్ట్గా పిండిని మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దలో నుంచి చక్రాల మిషన్కి సరిపడినంత పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన దారిపోకుండా ఇలా కవర్ చేసుకోండి. ఇప్పుడు చక్రాల మిషన్ని తీసుకొని దీనికి లోపల ఆయిల్ని అప్లై చేసుకోండి. నేనైతే ఈ ప్లేట్ తీసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో ఉన్న ప్లేట్ని దీంట్లోకి తీసుకోండి. మిషన్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇందులోకి పిండి ముద్దను తీసుకోండి. నేను చెప్పిన కొలతలతోటి మీరు చేసినట్లయితే janthikalu పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి కలపటం కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంతకంటే లూజ్గా కలుపుకుంటే ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇంతకంటే గట్టిగా కలుపుకున్నట్లయితే chakralu గట్టిగా వస్తాయి. ఇలా కలుపుకున్నట్లయితేనే మనకి chakralu గుల్లగుల్లగా వస్తాయి. జంతికల మిషన్లో ఇలా పిండిని పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా వేడివేడి నూనెలోకి జంతికల్ని వేసుకోవచ్చు. లేదు అలా వేసుకోలేము అనుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా గెరట మీద ఇలా మీకు నచ్చిన షేప్లో జంతికల్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు తయారు చేసుకున్న జంతికల్ని ఆయిల్కి సరిపడా వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా జంతికల్ని వేసుకున్న తర్వాత మంటను medium to high flame adjust చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఈ బుడగలు అనేవి తగ్గిపోయి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి బయటికి తీయండి. మరి డార్క్ కలర్ వచ్చిందాక ఉంచొద్దండి. ఇలా లైట్ కలర్లో తీస్తేనే janthikalu చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండిని మొత్తాన్ని జంతికల్లాగా వేసుకోండి. చూశారు కదా, ఇంట్లోనే ఈజీగా కేవలం బియ్యం పిండితోనే మురుకుల్ని చాలా క్రిస్పీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవైతే ఆయిల్ అస్సలు పీల్చవండి. చూడండి, దాదాపు నేను అర కేజీ పైన పిండిని తీసుకొని చేశాను. ఆయిల్ ఎంతవరకు పోసానో అంతవరకే ఉంది. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవు. వీటిని బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయి అనేది మీకే తెలుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.